హాయ్, హలో, నమస్తే, welcome to నేటి రైతు. నా పేరు జిట్టారో. ఈ రోజు అయితే రైతన్నలకు ఉపయోగపడే ఒక మంచి టాపిక్ అయితే తీసుకొచ్చాను. ప్రజెంట్ ఇప్పుడు మనం నిజామాబాద్ జిల్లాలో అయితే ఉన్నాం. నిజామాబాద్ జిల్లా అనేది పసుపు పంటకు పెట్టింది పేరు. ఇక్కడ పసుపు రైతులు చాలా కాలం నుంచి ఒక రకాన్ని అయితే సాగు చేస్తున్నారు. ఆ రకం పేరు లోకల్ అని, ఎర్రగుంటూరు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ రకం వల్ల లాభాలు అయితే వస్తున్నాయి, కానీ ఒక రైతు మాత్రం పసుపు పంటలో ఏకంగా తొమ్మిది రకాలు సాగు చేస్తూ అధిక దిగుబడి, అధిక ఆదాయం సాధిస్తూ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉన్నాడు. ప్రజెంట్ ఇప్పుడు మనం నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ మండలం మగ్గిడి గ్రామానికి అయితే వెళ్తున్నాం. అక్కడ రైతు చిన్నారెడ్డి గారు ఈ రకాలైతే సాగు చేస్తున్నారని తెలిసింది. Come on, let's go. నమస్తే చిన్నారెడ్డి గారు.
నమస్తే.
సో మీరు ఎంతకాలంగా పసుపు సాగు చేస్తున్నారు?
గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ పసుపు సాగు చేస్తున్నాం. మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఇదే పసుపు పంట సాగు చేస్తుంది. అదే వంశపారపర్యంగా ఈ పసుపు పంటని సాగు చేస్తున్నాం.
సో గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నా అన్నారు కదా, అప్పుడు ఎలాంటి రకాలు వేసారు పసుపు, ఇప్పుడు ఎలాంటి రకాలు వేస్తున్నారు?
ఇప్పుడు మామూలుగా లోకల్ రకము ఎ- ఎర్ర గుంటూరు, duggurala red, Armoor లోకల్ అనే వెరైటీ సాగు చేస్తున్నాము. కాను కాను అది దానికి తెగుళ్ళకు ఎక్కువ వస్తున్నాయి ఆ రకానికి. అలా అని చెప్పేసి కొత్త వెరైటీలు కానీ మంచి దిగుబడినిచ్చి మన తెగుళ్ళను తట్టుకునే రకాలు అని చెప్పేసి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ రకాలని తీసుకొచ్చి సాగు చేస్తున్నాము.
ఏ రకాలు సాగు చేస్తున్నారు?
మేము ముఖ్యంగా తొమ్మిది నెలల పంట కాలం ఉన్నటువంటి రాజపురి, సేలం, బిఎస్ఆర్ టూ, మన ఆర్మూర్ లోకల్, లగడాంగ్ వెరైటీ, ఇవి తొమ్మిది నెలల పంట కాలం. మిగతాయి ఏడున్నర నుంచి ఎనిమిది నెలల పంట కాలం ఉన్నటువంటి Pitambar, Pragathi, Rajendra Sonia, A C seventy nine ఈ రకాలు సాగు చేస్తున్నాం.
ఓకే, ఇప్పుడు మీరు ఎర్రగుంటూరు అది లోకల్ రకం అని చెప్పేసి అన్నారు కదా, మరి ఆ రకానికి ఈ రకాలకి తేడా ఏమైనా గమనించారా?
ముఖ్యంగా ఇవి రాజపురి, సేలము, బిఎస్ఆర్ ఇవి ఏంది అంటే ఇవి కొత్తగా కొంచెం దుంపకుళ్ళని సేలం కానీ బిఎస్ఆర్ టూ కానీ తట్టుకొని కొంచెం మనకు దిగుబడి కూడా ఈ లోకల్ వెరైటీతో పోలిస్తే కొద్దిగా ఎక్కువగానే వస్తుంది మాకు.
ఓకే, సో ఇప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి రకాల గురించి ఇక్కడ ఉన్నాయి కదా, సీడ్ ఉంది కదా, సో కొంచెం వాటి గురించి ఒక్కో రకం గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
అవును, చేస్తాం.
ఇది ఏ రకం పసుపు?
ఈ రకం సేలం రకం. ఇది ఎక్కువ తమిళనాడు, కర్ణాటక ఏరియాలో సాగు చేస్తారు. దీని పంటకాలం వచ్చేసి తొమ్మిది నెలలు ఉంటుంది. ముఖ్యంగా ఈ సాగు చేయడానికి రీజన్ ఏంటి అని అంటే మనకు డ్రై రికవరీ ఎక్కువ వస్తుంది. అంటే పసుపు మనం బాయిల్ చేసిన తర్వాత వంద కేజీలకు మనకు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు కేజీల ఎండుకొమ్మ వస్తుంది కాబట్టి దీన్ని మేము సాగు చేస్తున్నాం.
curcumin ఎంత వస్తుంది?
curcumin త్రీ పర్సెంట్ వస్తుంది, త్రీ త్రీ పాయింట్ ఫైవ్ లోపు వస్తుంది.
ఇదే రకం పసుపు?
ఈ రకం రాజాపూరి రకం. ఇది తొమ్మిది నెలల పంటకాలం. ఇది ప్రజెంట్ మార్కు మనకు మార్కెట్లో హై రేట్ పోతుంది. మన సాంగ్లీ మార్కెట్లో దాదాపు ఇరవై వేల పైన పోతుంది. దీని ముఖ్య గుణం ఏంటి అని అంటే దీంట్లో కలర్ బాగుంటుంది, పౌడర్ క్వాలిటీకి ఎక్కువ వాడుతుంది దీన్ని. మనకు దిగుబడి వచ్చేసి ఇది కూడా మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు క్వింటాల వరకు వస్తుంది. కొంచెం ఏంటంటే ఇది మంచి నేలలో వేసుకోవాలా, ఎందుకంటే దీనికి కొంచెం కుళ్ళు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మంచి నేలలో వేసుకుంటే చాలా మంచి దిగుబడి ఇస్తుంది మనకి. ఈ రాజాపూర్ రకాన్ని ముఖ్యంగా ఈ పౌడర్ క్వాలిటీకి ఎక్స్పోర్ట్కి వాడతారు. దీనిలో curcumin వచ్చేసి మనకు త్రీ పర్సెంట్ వరకు వస్తుంది.
ఇదే రకం?
ఇది మనకు బిఎస్ఆర్ టూ అని గత ఒక మూడు సంవ నాలుగు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. ఇది ఆంధ్ర ప్రాంతం నుంచి తెప్పించినటువంటి. ఇది పంటకాలం కూడా తొమ్మిది నెలలు. curcumin వచ్చేసి టూ టూ పాయింట్ ఫైవ్ లోపే ఉంటుంది. మనకి ఎండు కొమ్ము రికవరీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫైవ్ వరకు వస్తుంది.
ఇదే రకం పసుపు?
ఇది మన లోకల్ ఆర్మూర్ వెరైటీ అని అంటాం, లేదా duggurala red, redguntur అని రకరకాల పేర్లతో పిలుస్తాం. ఇది గత ఇరవై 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 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ లోకల్ వెరైటీని సాగు చేస్తున్నాం. ఇది దిగుబడి ఒక్కోసారి బాగానే వస్తుంది. కొంచెం ఏంటంటే అధిక వర్షాలు పడ్డప్పుడు కొంచెం తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి. లేకుంటే ఇది కూడా దిగుబడి మంచిగానే వస్తుంది. మనకు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా వస్తుంది, ముప్పై ముప్పై ఐదు దాకా. ఇది curcumin పర్సెంట్ వచ్చేసి రెండు లోపే ఉంటుంది, టూ పర్సెంట్ లోపే వస్తుంది.
ఇదే రకం పసుపు?
ఇది మనకు రాజేంద్ర సోనియా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ తెప్పించుంటే వేరే రాష్ట్రాల నుంచి. ఇది మనకు ఎన్ని నెలల లోపలనే పంట చేతికి వస్తుంది. ముఖ్యంగా దీని అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మనకి ఎన్ని ఎన్ని వర్షాలు పడ్డా కూడా ఎటువంటి కుళ్ళు రాదు. దిగుబడి కూడా మనకు పచ్చిది వంద నుంచి వంద యాభై క్వింటాల వరకు వస్తుంది. ఇది ఒకటి ఏంటి అంటే మైనస్ మనకు డ్రై రికవర్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ వరకే వస్తుంది. ఇందులో curcumin పర్సెంటేజ్ చూస్తే మాత్రము ఫోర్ ఎబోనే ఉంటుంది, ఫోర్ ఫోర్ పాయింట్ ఫైవ్ ఆ సాయిల్ని బట్టి ఒక పాయింట్ ఫైవ్ అటు ఇటుగా వస్తుంటుంది.
ఇదే రకం?
ఇది ఏసీసీ సెవెంటీన్ అని చెప్పేసి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మనం విజయవాడ ప్రాంతం నుంచి తెప్పించినాం. ఇది ఇది కూడా మనకు ఏడున్నర నుంచి ఎనిమిది నెలల లోపే పంట చేతికి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే దుంపకుళ్ళని తట్టుకునే రకాలు ఇవన్నీ షార్ట్ డ్యూరేషన్స్ అన్ని. ఇది మనకు వెట్టు బాగానే వస్తుంది, వంద నుంచి వంద యాభై క్వింటాల దాకా వస్తుంది. మనకు డ్రై రికవర్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంటే వస్తుంది మనకి. ఇది
ఇదే రకం పసుపు?
ఈ రకం వచ్చేసి pitamabar వెరైటీ. ఇది కూడా మనకు ఎనిమిది నెలల లోపే పంట చేతికి వస్తుంది. curcumin వచ్చేసి ఫోర్ పర్సెంట్ ఎబో ఉంటుంది. మనకు డ్రై రికవర్ వచ్చేసి ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది కూడా మనకు కుళ్ళుని కంపల్సరీ దుంప కుళ్ళు రాకుండా ఈ వెరైటీ మనకు సపోర్ట్ చేస్తుంది మనకు.
ఇది మనకు లకడాంగ్ వెరైటీ అని ఇది లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన ఉంటుంది. దీని కలర్ కొంచెం థిక్నెస్ ఉంటుంది, రౌండ్ థిక్గానే ఉంటుంది, సరౌండింగ్ కూడా థిక్గానే ఉంటుంది మనకు. మన ప్రాంతంలో ఇప్పుడు ఆ ప్రాంతం కూలున్న ప్రాంతం లోపల మేఘాలయ ప్రాంతం లోపల ఏడు నుంచి తొమ్మిది శాతం వరకు curcumin ఉంటుందని చెప్పేసి అని అన్నారు. ఇక మన ప్రాంతం సాగు చేస్తున్నాం, మరి ఈసారి ఇంకా టెస్ట్ చేపించలేదు. మన ప్రాంతంలో ఎంత వస్తుందో curcumin చూడాలి. ఇది పంటకాలం వచ్చేసి తొమ్మిది నెలలు. ఇది కూడా దిగుబడి వచ్చేసి మాకు పచ్చిది ఎకరానికి ఒక వంద నలభై క్వింటాల వరకు, వంద ముప్పై నుంచి వంద నలభై క్వింటాలు వచ్చింది. ఇక దీని curcumin టెస్ట్ చేస్తే అర్థమైతే మన ప్రాంతంలో ఎంత వస్తుందని చెప్పి.
ఇదే రకం పసుపు.
ఇది మనకు ఏసీసీ ఫార్టీ ఎయిట్ మరియు ప్రగతి అని పిలుస్తారు. ఇది కూడా మనకు షార్ట్ డ్యూరేషన్, ఎనిమిది నెలలలోపే పంట చేతికి వచ్చేస్తుంది మనకు. ఇది కూడా ఏమవుతుందంటే ఎటువంటి కుళ్ళు రాకుండా ఎన్ని వర్షాలు పడ్డా కూడా మనకు దుంప కుళ్ళుని తట్టుకుంటుంది. ఇది కూడా మనకు curcumin పర్సెంటేజ్ వచ్చేసి ఫోర్ పర్సెంట్ ఎబోనే వస్తుంది. ఒకటి ఏంది అని అంటే డ్రై రికవరీ మనకు సెవెంటీన్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు డ్రై రికవరీ వస్తుంది.
ఓకే చిన్నారెడ్డి గారు, మరి మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు?
మార్కెటింగ్ ముఖ్యంగా ఈ పసుపు విత్తనాలు, ఈ రకాలని విత్తనాలుగా వేరే జిల్లా రైతులు కానీ, పక్క రైతులు కానీ, వేరే మండలాల రైతులు కానీ వాళ్ళ విత్తనం కోసము తీసుకెళ్తుంటారు. వాళ్ళకి నేను విత్తనంగా అమ్ముతుంటాను. విత్తనంగా పోను మిగిలింది ఉంటే దాన్ని ఉడకబెట్టి ఎండబెట్టి మాకు దగ్గరలో నిజామాబాద్ మార్కెట్ పసుపు మార్కెట్ ఉంది, ఆ మార్కెట్కి తీసుకెళ్తాను.
నిజామాబాద్ ఒకటే చేస్తారా, ఇంకా తర్వాత సాంగ్ సాంగ్లీ అక్కడ కూడా తీసుకెళ్తారా?
మా సైడు మేము మంచి క్వాలిటీ ఉన్నప్పుడు ఒక్కోసారి సాంగ్లీలో మంచి రేటు ఉంటుందని చెప్పేసి అక్కడికి కూడా తీసుకుపోతాం. అంటే నిజామాబాద్కు సాంగ్లీకి వేరియేషన్ ఒక రెండు వేలు దాకా మనకు రేట్ ఎక్కువ వస్తుంది మనకి అక్కడ.
ఓకే, మీకు విత్తనం కోసం అప్రోచ్ కావాలంటే మిమ్మల్ని ఎప్పుడు అప్రోచ్ కావాలి రైతులు?
ఎప్పుడు మేము మే లాస్ట్ వీక్లో పసుపుని విత్తాము. దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల తర్వాత పంట చేతికి తీస్తాం కాబట్టి జనవరి సెకండ్ వీక్ నుంచి ఎవరైనా పసుపు విత్తనం కావాలన్న వాళ్ళు మాకు ఈ నా నంబర్కు కాంటాక్ట్ అవుతే మేము విత్తనంగా వారికి సప్లై చేస్తాం.
ఫైనల్గా మీరు రైతులకు ఇచ్చేటువంటి సూచన ఏంటి? అంటే ఈ అన్ని రకాలు వేసుకోవచ్చా రైతులు?
అయితే వాళ్ళ ప్రాంతంకున్న వాళ్ళ సాయిల్ మట్టి గుణాన్ని బట్టి మనము ఈ రకాల్ని సెలెక్ట్ చేసుకోవాలా. బయట డిమాండ్ని బట్టి కూడా మనం ఈ రకాల్ని సెలెక్ట్ చేసుకోవాలా. మనకి ఏ రకము ఎప్పుడు ఏ టైంలో సూటబుల్ అవుతుందో ఆ రకాన్ని సాగు చేసుకోవాలి.
ఇప్పుడు మామూలుగా బోయలు ఒకటి వేస్తా వేస్తూ ఉంటారు కదా, బోయ ఒకటి వేస్తే వస్తుందా మీరు చెప్పిన ఇల్లు?
అవును, మా మా సైడ్ ఎక్కువ సాళ్ళ పద్ధతే వేస్తారు. నేను గత నలభై సంవత్సరాల నుంచి బెడ్ సిస్టమ్ వేస్తున్నా. సాళ్ళ పద్ధతులు వేసిన దానికి బెడ్ పద్ధతులు వేసిన దానికి ముఖ్యంగా తేడా ఏంది అని అంటే, ఒక్కొక్కసారి మనకు ఆగస్టులో జూలై ఎండింగ్లో కానీ ఆగస్టులో కానీ చాలా విపరీతమైన వర్షాలు పడుతుంటాయి. అసలు మన చేనులోనే వాటర్ నిలిచి ఈ సాళ్ళ పద్ధతి వేస్తే అది కొంచెం దుంపకుళ్ళు వచ్చి ఖరాబ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ బెడ్ సిస్టంలో మనకి ఏంటంటే ఎత్తుమడి బెడ్ పైన మనకు పసుపు ఉంటుంది కాబట్టి వర్షాలు పడ్డప్పుడు వర్షం నీరంతా కింది కాలువల ద్వారా చేను బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి మనకు ఆ దుంపకుల నుంచి అర అరికట్టుకోవచ్చు. మళ్ళా మనం పసుపు వేయడం కోసము బెడ్ సిస్టమ్ వేయాలంటే మనకు మిషన్లు అవైలబుల్ ఉన్నాయి. తవ్వడానికి కూడా మనకు డిగ్గరు ఈజీగా తవ్వుకోవచ్చు బెడ్ సిస్టమ్ వేసుకుని.
Okay, thank you Chinnareddy గారు, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
Thank you.
ఈ రైతులకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను.